ఇది 2011 నాడే, 17/8/2011 నాడే మీ తండ్రి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇద్దరిని కలిసి వారు చేర్చారా లేదా? నా మీద ఎందుకమ్మా పడతావు? నేను కేసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే నేను 2012లో కేసేశాను. 2011 డిసెంబర్ 2011 నాడు నేను ప్రైవేట్ కంప్లైంట్ చేయడం జరిగింది. డిసెంబర్ 2011, ఇది 17/8/2011 నాటికే మీ తండ్రి గారి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చబడిందా లేదా? మీరు తెలుసుకొని చెప్పి మాట్లాడారా? రాజకీయ లబ్ధి కోసం మాట్లాడారా? నాకు కడుపు మండిందమ్మా. ఇది అన్యాయంగా ఒక గొప్ప వ్యక్తిని మెలైన్ చేసినప్పుడు, ఒక అన్యాయమైనటువంటి కేసులో ఒక రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి ఒక యంగ్ పాలిటీషియన్ని అతన్ని నరబలిస్తున్నప్పుడు yes, my heart got melt. నేను నెల్లూరు నుంచి రోరింగ్ ప్రాక్టీస్ చేసుకుంటుండోండి. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎవరో కూడా తెలియదు, వారి ముఖం కూడా నేను చూడలేదు, నిజంగా వారు ఎవరో కూడా తెలియదు, వాళ్ళు చూడలేదు నేను. ఒక కడుపు మండినటువంటి పరిస్థితి మీకు ఉండి ఉండాలా? రక్తం పంచుకున్న బిడ్డగా మీకు ఉండి ఉండాలా? నేను ఎవరో, నాకు కడుపు మండి ఇంత అన్యాయంగా లీగల్గా జరుగుతున్నప్పుడు ఇది అన్యాయం. రాజశేఖర రెడ్డి పేరు ఉటంకించడం, జగన్మోహన్ రెడ్డి గారి కేసు పేరు ఈ విధమైనటువంటి అఫెన్స్లు చేయడం నేను చెప్తాను ఎందుకు తప్పు, ఎందుకు చెప్తాను తప్పు. అది చెలించినటువంటి హృదయంతో నాకై నేను వచ్చి, నేను ఎవరు పిటిషన్, నేనే పిటిషనర్, పార్టీని పర్సన్ నేను వేసుకున్నానమ్మా. ఇది వేసుకుంది డిసెంబర్ 2011. నేను, మీరు అన్నారు సిబిఐ కోర్టుకు పోయి, హైకోర్టుకు పోయి, సుప్రీంకోర్టుకు పోయి నేను వేటాడి వెంటాడి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారి పేరు నేను ఇరికిచ్చానని చెప్పావు. ఇంతకన్నా దుర్మార్గం ఉంటుంది అమ్మా షర్మిల? మీకు మానవత్వం కొద్దిగా ఉండుంటే ఫ్యాక్షన్ ఫిగర్స్ తెలుసుకొని మాట్లాడండి. నిజంగా by 2011, 17/8/2011, your great father had been made an accused. Your legendary father was made an accused. 17/8/2011. మరియు రెండు లెటర్స్ ఇప్పుడు 10వ నెల, 11వ నెల రెండు లెటర్స్ మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే రాసినటువంటిది ఆర్డర్లో హైకోర్టులో ఆర్డరు ఇచ్చినారు కదా. This was on 10/8/2011. వారి రాసినటువంటి లెటర్స్ని బేస్ చేసుకొని రిట్ పిటిషన్గా స్వీకరించి 2011 10/8/2011 నాడు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయండి అని. ఈ అలిగేషన్స్ కరెక్ట్, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయమని ఇచ్చినారు కదా. డేట్ 10/8 10/8/2011 నాడే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా. ఇచ్చిన ఏడో రోజుకే కేసు రిజిస్టర్ చేశారు కదా. సో ఈ హైకోర్టు ఆర్డర్ని బట్టి ఇది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్లో your great and legendary father were and your brother were made accused along with others. ఇది కాదంటావా? నిద్రపోయేవాళ్ళని లేపొచ్చు, నిద్ర నటించేవాళ్ళని లేపకూడదు, లేపలేవు. ఇది నిజం అమ్మా. మీరు నిన్న నా మీద ఆ విధమైనటువంటి అలిగేషన్స్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో నేను రాజశేఖర రెడ్డి గారిని వేటాడి వెంటాడి నేను ముద్దాయం చేశాను ఎంత నిసిగ్గుగా చెప్పారమ్మా. అలా ఓకగా అబద్ధం చెప్పారే. నేను వేసిన కేసు డేట్స్ గుర్తుండే కదమ్మా. హైకోర్టు ఆర్డర్ 10/8/2011, వాళ్ళు లెటర్ రాసింది 10వ నెల ఒకటి, 11వ నెల ఒకటి. తర్వాత ఈ లెటర్స్ అనుసరించి హైకోర్టు వారు ఆర్డర్ ఇస్తూ కేసు రిజిస్టర్ చేయమని చెప్పారా లేదా? ఇది హైకోర్టు ఆర్డర్ 10/8/2021 11. ఇది హైకోర్టు ఆర్డర్ కదా. దాని మీద బేస్ చేసుకొని దీనిలో para 9 of the FIR, para 9 of the FIR చూసుకోండి, లేకపోతే రికార్డ్ తెప్పించుకొని చూసుకోండి. మళ్ళీ డిబేట్ కూర్చున్నాం మన ఇద్దరం. పారా 9 ఆఫ్ the FIR ఏమని చెప్పుంది ఎఫ్ఐఆర్లో? రాజశేఖర రెడ్డి గారితో కుమ్మక్కై ఈ క్రిమినల్ కాన్స్పిరసీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డిని ప్రైమ్ అక్యూజ్ గా ఉటంకించారా లేదా? Para 9 and of the FIR. This was on 17/8, 17/8/2011 నాటికే మీ తండ్రి గారు ముద్దా అయిపోయి ఉన్నారు. దేని మీద ముద్దా అయిపోయారు? ఘనత వహించినటువంటి మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాసినటువంటి లెటర్, ఘనత వహించినటువంటి మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆయన ఎంపీ ఎమ్మెల్యే నాకు గుర్తులేదు, ఎర్రన్నాయుడు రాసినటువంటి లెటర్స్తో. These are the two things that form basis for registering a crime and initiating the court procedures. ఇది నిజం అబద్ధం? నేనేసింది ఎప్పుడండి? డిసెంబర్ 2011 అప్పటికే అయిపోయినాయి అన్ని. He was shown an accused as an accused. Your father was shown, your father complicity, మీ యొక్క ఫాదర్ యొక్క, మీ తండ్రి గారిని ఇక్కడ చూపించేసి ఉండారే ఆనాటికి. ఇక కొత్తగా నేనేసి వేటాడి వెంటాడి రాజశేఖర రెడ్డి గారు నేను చేసింది ఏందమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఎంత అన్యాయం అమ్మా. మీకు ఒక్కరమైనా మనసుంటే ఆలోచించకూడదా తల్లి?
మీరు రాజకీయంగా పోరాడండి, నాకు సంబంధం లేదు. నన్ను వ్యక్తిగతంగా ఈ దీనిలోకి లాగారు మీరు. మీరు వ్యక్తిగతంగా నన్ను లాగారు తల్లి మీరు. నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు అటు రాజశేఖర రెడ్డి గారు నేను వేటాడి ముద్దాయిని చేయించానా? He was made an accused much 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 prior to this. I filed on in December 20, 2011. నా కేసు అంతా ఏందో తెలుసా అమ్మా? వినండి, తెలుసుకోండి. అసలు కేసు అంతా ఏందో తెలుసా మీకు? 26 controversial GOs were issued between 2004 and 9, violating regulations, doling out state largesse to 72 companies, and as quid pro quo they invested in Sandur Power and Jagati Publication. That's the crux of the case. దీనిలో ఏం చేసి ఉండాలమ్మా? అప్పుడు ఇచ్చిన జీవోలు ఇచ్చినటువంటి మంత్రులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు the then ministers were left out, వాళ్ళని వదిలేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో సర్వ్ చేస్తున్న సెక్రటరీస్ వదిలేశారు. ఏమీ సంబంధం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని వేటాడుతుంటే మనసు చెలించి, కడుపు మండి, నా ప్రొఫెషన్ వదిలేసుకొని, జస్ట్ ఓవర్ నైట్ వదిలేసుకొని వచ్చానమ్మా. కడుపు మండి ఇది అన్యాయం అని. ఎట్ట అన్యాయమో చెప్తామ్మా. As per business and secretariat rules, మీరు చదవకపోతే చదువుకోండి. The author and father of the GO is the concerned minister and secretary, not even the chief minister. ఒక జీవో ఇష్యూ చేస్తే దానికి author, father concerned minister and secretary వాళ్లే. మీ ఒక వన్ సైడ్ ఆఫ్ వన్ ఒక సైడ్ మీరేం చెప్తున్నారు? 26 controversial GOs were issued violating rules and regulations అన్నారు. అట్టాటప్పుడు ప్రథమ ముద్దాయిలు ఎవరు ఉండాలా? అప్పుడు ఇష్యూ చేసినటువంటి మంత్రులు, సెక్రటరీలు. అదే నేను రాశాను, అదే నాకు కడుపు పండింది. ఇది ఎవ్వరికి మధ్యలో థాట్ రాలే, నాకు వచ్చిందాకా. నీకెందుకు వచ్చిందంటే న్యూటన్ మీద ఆపిల్ పండు అందరి మీద పడతాయి, వాడికి ఒక్కడికే వచ్చింది, గ్రావిటీ ఎత్తుకుందని. అట్ట నాకు ఆలోచిస్తే ఇది అన్యాయం కదా అని ఆలోచిస్తే, a spark came into my mind, a thought came into my mind, and ideas came into my mind. ఎవరు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదమ్మా ఆ రోజుకి, ఆయన ఎవరో తెలియదు నాకు, ముఖం కూడా చూడలేదు. నాకై నేను వచ్చి పార్టీ ఇన్ పర్సన్ కేసు ఇంత అన్యాయం అని రాశాను చూడండి. సో it is clear. నా కంప్లైంట్లో చదవండి, చదవకపోతే మీకు కంప్లైంట్ పంపిస్తాను షర్మిల గారు. This is clear from the fact that the CBI in para 9 of the FIR strangely concluded, అర్థమవుతుందమ్మా, strangely concluded that Mr. YS Jaganmohan Reddy entered into criminal conspiracy with his late father Dr. Y.S. Rajasekhar Reddy, the then Chief Minister of Andhra Pradesh, for doing favors. నేను రాజశేఖర రెడ్డిని చేర్చడం తప్పు. ఇంకొక business and secretariat rules para 23 of my complaint CBI దగ్గర వేసినటువంటి కోర్టులో, it is submitted however powerful chief minister may be in the perception of the general public, he or she cannot be made equal to government of Andhra Pradesh and is not responsible for issuance of any GO. It is the concerned minister and secretary that's those are responsible for issuing GOs. వారిని వదిలేసి సీఎం దీదన్ సీఎం గారి మీద మీరు ముద్దాయం చేసి ఈ జీవోకి సంబంధం లేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముద్దాయం చేసినప్పుడు ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా మీరు ఏం ప్రూవ్ చేయాలమ్మా? Those GOs are controversial first leg prove చేయాలా? Violating rules and regulations prove చేయాలా? If it is controversial, how the secretary and minister could have issued that? ఈ violates of rules and regulations మీరు చెప్పారా? ఈ జీవోలో ఈ ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ప్రైవేట్ కంప్లైంట్ చాలా కన్సాలిడేటెడ్గా ఉంది. ఒక సంస్థకి వ్యాన్ పిక్ అనుకోండి, 1000 ఎకరాలు ఇచ్చారనుకోండి, 900 ఎకరాల పైన ఇవ్వకూడదంటే violation of rules and regulations when there is no such rule. ఏం వైలేట్ కాబట్టది ఇక్కడ? వారిని ముద్దాయం చేసి మీరు జీవోస్ ఇష్యూ చేసినటువంటి దీదన్ మంత్రుల్ని సెక్రటరీని వదిలేసినప్పుడు ఎస్ నా కడుపు మండి ఇది అన్యాయము అక్రమము అని నేను ముద్దాయిలు చేసింది రాజశేఖర రెడ్డి గారి పేరుందా? నేను సర్క్యులేట్ చేస్తాను బాబు, మీరు చూడండి. నేను వేసిన కంప్లైంట్లో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయిలు ఉందా? You can take it and read it. Please come, someone come and take it. నేను ఎంతమందిని ముద్దాయిలు చేశాను తెలుసా అమ్మా? టోటల్గా 14 మంది పేర్లు చదవమంటారా? దీనిలో రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన ఉందా? నేను రాజశేఖర రెడ్డి గారు చేయడం తప్పు అని నేను కేసు వేస్తే మీరు దాన్ని ట్విస్ట్ చేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయమైన కేసు పెట్టారు, ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా. Half knowledge is always dangerous అమ్మా. మీరు చాలా మేధావులు, రాజకీయాలు మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు. ఆ రాజకీయ బలిపీఠంలో నన్ను బలి పశువు చేయడమే నాకు నేను మనస్కరించలేదు. మీరు రాజకీయాలు ఏమన్నా చేసుకోండి, ఎవరెవరన్నా మాట్లాడుకోండి. ఆ రాజకీయ బలిపీఠం మీద నన్ను బలిపశువుని చేశారు నిన్న.
ఖచ్చితంగా నేను జవాబు చెప్పాలి మీకు, చెప్పాను కూడా. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదమ్మా ఆ రోజుకి, ఆయన ఎవరో తెలియదు నాకు, ముఖం కూడా చూడలేదు. నాకై నేను వచ్చి పార్టీ ఇన్ పర్సన్ కేసు ఇంత అన్యాయం అని రాశాను చూడండి. సో it is clear. నా కంప్లైంట్లో చదవండి, చదవకపోతే మీకు కంప్లైంట్ పంపిస్తాను షర్మిల గారు. This is clear from the fact that the CBI in para 9 of the FIR strangely concluded, అర్థమవుతుందమ్మా, strangely concluded that Mr. YS Jaganmohan Reddy entered into criminal conspiracy with his late father Dr. Y.S. Rajasekhar Reddy, the then Chief Minister of Andhra Pradesh, for doing favors. నేను రాజశేఖర రెడ్డిని చేర్చడం తప్పు. ఇంకొక business and secretariat rules para 23 of my complaint CBI దగ్గర వేసినటువంటి కోర్టులో, it is submitted however powerful chief minister may be in the perception of the general public, he or she cannot be made equal to government of Andhra Pradesh and is not responsible for issuance of any GO. It is the concerned minister and secretary that's those are responsible for issuing GOs. వారిని వదిలేసి సీఎం దీదన్ సీఎం గారి మీద మీరు ముద్దాయం చేసి ఈ జీవోకి సంబంధం లేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముద్దాయం చేసినప్పుడు ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా మీరు ఏం ప్రూవ్ చేయాలమ్మా? Those GOs are controversial, first leg prove చేయాలా? Violating rules and regulations prove చేయాలా? If it is controversial, how the secretary and minister could have issued that? ఈ violates of rules and regulations మీరు చెప్పారా? ఈ జీవోలో ఈ ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ప్రైవేట్ కంప్లైంట్ చాలా కన్సాలిడేటెడ్గా ఉంది. ఒక సంస్థకి వ్యాన్ పిక్ అనుకోండి, 1000 ఎకరాలు ఇచ్చారనుకోండి, 900 ఎకరాల పైన ఇవ్వకూడదంటే violation of rules and regulations when there is no such rule. ఏం వైలేట్ కాబట్టది ఇక్కడ? వారిని ముద్దాయం చేసి మీరు జీవోస్ ఇష్యూ చేసినటువంటి దీదన్ మంత్రుల్ని సెక్రటరీని వదిలేసినప్పుడు ఎస్ నా కడుపు మండి ఇది అన్యాయము అక్రమము అని నేను ముద్దాయిలు చేసింది రాజశేఖర రెడ్డి గారి పేరుందా? నేను సర్క్యులేట్ చేస్తాను బాబు, మీరు చూడండి. నేను వేసిన కంప్లైంట్లో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయిలు ఉందా? You can take it and read it. Please come, someone come and take it. నేను ఎంతమందిని ముద్దాయిలు చేశాను తెలుసా అమ్మా? టోటల్గా 14 మంది పేర్లు చదవమంటారా? దీనిలో రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన ఉందా? నేను రాజశేఖర రెడ్డి గారు చేయడం తప్పని నేను కేసు వేస్తే మీరు దాన్ని ట్విస్ట్ చేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయమైన కేసు పెట్టారు, ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా. Half knowledge is always dangerous అమ్మా. మీరు చాలా మేధావులు, రాజకీయాలు మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు. ఆ రాజకీయ బలిపీఠంలో నన్ను బలి పశువు చేయడమే నాకు నేను మనస్కరించలేదు. మీరు రాజకీయాలు ఏమన్నా చేసుకోండి, ఎవరెవరన్నా మాట్లాడుకోండి. ఆ రాజకీయ బలిపీఠం మీద నన్ను బలిపశువుని చేశారు నిన్న. ఖచ్చితంగా నేను జవాబు చెప్పాలి మీకు, చెప్పాను కూడా.